Hello everyone, video start చేసే ముందు వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్, అప్పుడే రీచ్ ఉంటుంది. ఈరోజు ఈ వీడియోలో Ningbo zoo ఎలా ఉంటుందో చూద్దాం. ఇది నింబో స్పీడ్ ట్రైన్ స్టేషన్. ఇది ఈ స్టేషన్ అయితే చాలా పెద్దది. ఈ స్పీడ్ ట్రైన్ స్టేషన్ డెకరేషన్ అది చాలా బాగుంది. మా బుడ్డిగాడు ఆ స్టేషన్ మొత్తం అలా తిరుగుతూ ఆడుకుంటున్నాడు. మనం ఇక్కడ కిందకి వెళ్ళటానికి కూడా ఎస్కలేటర్ ఉంది. ఇక్కడికి మేము ఒక్కలమే కాదు, మాతో పాటు ఇంకో తెలుగు ఫ్యామిలీ కూడా వచ్చారు. ఇక్కడ మేమైతే ట్యాక్సీ కోసం వెయిటింగ్. ఇక్కడ ఇదైతే ఓల్డ్ వీడియో. టూ డేస్ అక్కడ ఒక హోటల్లో స్టే చేసి జూ ఇక్కడ అలాగే నింబోలో ఎక్వేరియం అది ఉంటే చూసామన్నమాట. ఈ వీడియోలో అయితే జూ చూపిస్తాను friends. Aquarium video next upload చేస్తాను. ట్యాక్సీ వచ్చేసింది, లేడీ డ్రైవరు. ఫస్ట్ మేమైతే హోటల్కి వెళ్ళి ఫ్రెష్ అప్ అయ్యి ఇంకా జూకి వెళ్తాము. ఇదే అనమాట మేము ఉండే హోటలు. ఇదే హోటల్. ఇక్కడ రూమ్ కోసం ఫిలప్ చేస్తున్నాం అనమాట ఫామ్. ఇక్కడ పిల్లల కోసం చాక్లెట్స్ కూడా పెట్టారు. ఇంకా రూమ్కి వెళ్ళి కొంచెం తినేసి అలా ఫేస్ వాష్ చేసుకొని ఇంకా జూకి బయలుదేరుతాము. జూకి బయలుదేరుతున్నాము. ఇక్కడ నుంచి ఒక హాఫ్ అన్ అవర్ పడుతుంది జూకి వెళ్ళటానికి. మా పాప కూడా నాలాగే కారు ఎక్కినప్పుడు వామిటింగ్స్ అవుతాయి, అందుకే అనమాట కారు ఎక్కగానే నిద్రపోతుంది. జూ దగ్గరికి వచ్చేసాము. ఇక్కడ కార్లు అయితే చాలా పార్క్ చేసి ఉన్నాయి. హాలిడేస్ అయితే ఇక్కడ ఫేమస్ ప్లేస్లన్నీ ఇలాగే ఇంకా ఖాళీ ఉండదన్నమాట, జనాలతో బాగా ఫుల్ రష్గా ఉంటుంది. మొత్తానికి జూకి అయితే వచ్చేసాము. దీని పేరు Ningbo wild life park, ఈ జూ పేరు. ఈ వీడియో అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, స్కిప్ చేయకుండా చూడటానికి ట్రై చేయండి. చూసారు కదా ఎంతమంది వచ్చారో. మనం లోపలికి ఎంట్రీ టికెట్ తీసుకోవాలి. ఎంట్రీ టికెట్ కాస్ట్ పెద్దవాళ్ళకి వన్ థర్టీ ఆర్ఎంబి అంటే ఇండియన్ కరెన్సీలో పదమూడు వందలు, చిన్నపిల్లలకి సెవెంటీ ఆర్ఎంబి అంటే ఇండియన్ కరెన్సీలో ఏడు వందల రూపాయలు. మా బుడ్డిగాళ్ళు ఎక్కడికి వచ్చినా ఈ కూల్ డ్రింక్ మిషన్ కనిపిస్తే మాత్రం వదలరు. ఆ కూల్ డ్రింక్ తీసుకుంటున్నారు. ఆ కూల్ డ్రింక్ తీసుకొని ఆ జూ అంతా తిరిగాడు అనమాట. ఇక్కడ టికెట్స్ స్కాన్ చేసి పంపిస్తారు.
పదమ్మా.
లోపలికి ఎంటర్ అయ్యాక ఇక్కడైతే చాలా బాగుంది. అందరు ఇక్కడ ఫొటోస్ దిగుతున్నారు. మేము కూడా ఫొటోస్ దిగి ఇంకా అలా బయలుదేరాము. మేము ఈ జూ అంతా తిరిగి చూడటానికి వన్ డే పట్టిందనమాట. ఉదయం టెన్కి అలా వెళ్తే ఈవినింగ్ ఫైవ్ వరకు అలాగా జూలో తిరుగుతున్నాము. ఫైవ్ తర్వాత జూని క్లోజ్ చేస్తారు. మనకు కావాలంటే జూ అంతా తిరిగి చూడటానికి బస్సులాగా అలా ఉంది, చిన్న బస్సులాగా. అక్కడ చూసారు కదా రెడ్ది అలా ఉంది. కానీ మేము నడిచి అలా తిరిగామన్నమాట. దానిలో తిరిగితే చూసినట్టు ఉండదు కదా, మనం నడుచుకుంటూ అయితే అలాగా వెళ్ళొచ్చు అని మేము నడిచే వెళ్ళాము. ఫస్ట్ మనం మంకీస్ దగ్గరికి వెళ్తున్నాము. వీడియో అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. జిరాఫీస్, మంకీస్, జీబ్రాస్, అలాగే నక్షత్ర తాబేళ్ళు, కాంగరూస్, అలాగే టైగర్, లయన్, లైగర్ కూడా ఉంది ఫ్రెండ్స్. అలాగే కొన్ని విచిత్రంగా ఉన్న బాతులు కానీ, పెద్ద మూతి ఉన్న కొంగలు కానీ అవి కూడా ఉన్నాయి. వాటి పేర్లు అయితే నాకు తెలీదు.
మంకీ.
బరువుగా ఉందా తల్లి? దా ముందుకెళ్దాం దా.
ఏ
సరే దా.
这个猴叫做博士猴子。
哇，这个好漂亮！谢谢，这个猴子漂亮，小小的。
అదిగో అదిగో
ఇదిగో నా ఎలిఫెంట్ అది ఇక్కడ ఉంది.
అదిగో ఇదిగో నాన్న,
అదిగో సన్నీ ఎదురుగా ఉంది. అదిగో ఎలిఫెంట్.
ఎలిఫెంట్ ఏ సింబల్? శివ లోపల పోదాం, ఎలిఫెంట్ రా, రా. అరవద్దు.
నెట్టకు నువ్వు నెట్టకు.
ఏనుగు అలాగ నీళ్ళల్లో తొండం పెడితే నీళ్లు పోస్తుందేమో అనుకున్నాను, కానీ పోయలేదు. అలా దానికి దాహం వేసిందేమో, వాటర్ తాగి సైలెంట్గా ఉంది. మా బుడ్డోళ్ళు మాత్రం చాలా బాగా ఎంజాయ్ చేశారు జూలో అయితే. అందరూ వీడియోస్ ఫొటోస్ అయితే తెగ తీసుకుంటున్నారు. ఇక్కడ తిరిగి తిరిగి అలసిపోతే ఇక్కడ చెట్ల కింద బెంచీలు కూడా వేశారు, మనం రెస్ట్ తీసుకోవచ్చు. మా బుడ్డిగాడు కూల్ డ్రింక్ తాగుతూ ఎంజాయ్ చేస్తూ చూస్తున్నాడు జూని.
రుతిక నాకు కొంచెం ఇవ్వా కూల్ డ్రింక్.
ఇక్కడ గొడుగులా ఉంది కదా, వెళ్ళి కూర్చుందామని చూస్తే అక్కడ కూర్చోడానికి ఏమీ లేవు. అక్కడ రకరకాల పక్షుల గుడ్లు అలాగ పెట్టుంచారు డిస్ప్లే లాగా. అన్ని రకాల పక్షుల గుడ్లు ఉన్నాయి ఇక్కడ. తాబేలు గుడ్లు, నెమలి గుడ్లు అన్నీ ఇలాగ పెట్టారు. తాబేలు గుడ్డు, నెమలి గుడ్డు అయితే ఫస్ట్ టైం నేను చూడటం. ఇక్కడ నెమలి ఈకలు అవి ఇలా పెట్టారు డిస్ప్లే లాగా. ఇవి ఏం గుడ్లో తెలీదు, అలాగ పెట్టుంచారు. ఏ పక్షి గుడ్లో మరి ఫోటో కూడా పెట్టలేదు. ఈ గుడ్లను అలా రకరకాల బొమ్మలతో అలా పెట్టారు ఇక్కడ. చాలా బాగున్నాయి డిఫరెంట్ డిఫరెంట్ బొమ్మలతో. పైన కూడా గొలుసులతో ఎలాడదీసి అటువైపు ఇటువైపు గుడ్లు పెట్టారు.
鸵鸟，鸵鸟，奶奶给你做的是鹅蛋。
最大的蛋是象鸟的蛋，象鸟已经灭绝了。
ఇక్కడ ఈ లోపలే పాప్కార్న్ అమ్ముతుంటే మా బుడ్డోళ్ళు వాళ్ళతో పాటు ఇంకో ఫ్యామిలీ వచ్చారని చెప్పాను కదా, వాళ్ళ పిల్లలు అందరూ కలిసి పాప్కార్న్ కొనుక్కున్నారు. ఇక్కడ పాప్కార్న్ అయితే స్వీట్గా ఉంటాయి.
అది ఏంది రవి? తీసానులే, ఓకేనా?
ఇప్పుడు మనం తాబేలని పాములని చూడటానికి వెళ్తున్నాము. ఫస్ట్ అది తాబేలని చూద్దాం.
కంప్లీట్ గా లోపలికి వెళ్ళిపోయింది చూడు.
అవును, నిద్రపోతున్నాయా రుత్విక్? తాబేలు చూడటం అయిపోయింది అనమాట. ఇప్పుడు మనం పాములు చూడటానికి వెళ్తున్నాము. చూసారు కదా ఎన్ని రకాల పాములు. ప్రతి చోట జనాలు అయితే మాత్రం చాలా మంది ఉన్నారు. చూసారు కదా పాముల దగ్గర కూడా ఎంతమంది జనాలు ఉన్నారు.
蛇呀，这就是大蛇了吧？
మనం ఇందాక చూసింది ఒక రకం, ఇది ఒక రకం స్నేక్ అన్నమాట. మా బుడ్డోడు మాత్రం భయపడకుండా అలా చూస్తూ ఉన్నాడు. ఇక్కడ జనాలందరినీ తీద్దామన్నా కూడా అసలు ప్లేస్ లేదనమాట పక్కకి తిరగటానికి కూడా. పక్కకి జరిగితే చాలు జనాలు ఇంకా దూరిపోతున్నారు. ఆ పాము చూసారు ఎలా పైకి వెళ్తుందో. మనం ఇప్పుడు ఈ జనాలను తోసుకొని వెళ్ళాలన్నమాట బయటికి. అసలు ఖాళీయే లేదు. ఎలాగోలా బయటకు వచ్చేసాము అలా తోసుకొని. జూనే కాదు ఫ్రెండ్స్, చుట్టుపక్కల గ్రీనరీ అదంతా కూడా చాలా బాగుంది. మనం నడుస్తున్నా కూడా ఎండగా ఉన్నా ఆ చెట్ల కింద నీడ చాలా బాగుంది నడవటానికి కూడా. మనం నడవలేకపోతే ఇలాగ బండ్లు ఇలాగ ఎక్కి తిరిగి చూడొచ్చు. ఇది స్లోగా వెళ్తది ఈ బండి. ఇప్పుడు మనం డిఫరెంట్ బర్డ్స్ దగ్గరికి వెళ్తున్నాము. అవి బాతులో ఏంటివో నాకు తెలియదు ఫ్రెండ్స్, అవేంటో మీరే చెప్పాలి. ఎక్కడికి వెళ్ళినా జనాలు అయితే మాత్రం ఫుల్గా ఉన్నారు. చూసారు కదా, వీటిని ఏమంటారో మీరే చెప్పాలి. ఇవైతే ఫుడ్ వేయగానే దగ్గరకు మాత్రం వచ్చాయి, తింటున్నాయి. మా బుడ్డోళ్ళు ఇద్దరు పాప్కార్న్ వేశారు. వీటి మూతి చూసారా ఎంత పెద్దగా ఉందో, నోరు తెరిస్తే నన్నే మింగేసేలా ఉంది, పెద్ద నోరు దీనిది. చూసారు కదా, ఈ పక్షి పేరేంటో నాకు తెలియదు, తెలిస్తే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మా బుడ్డిగాడికి మాత్రం ఫుల్ ఎంజాయ్ అనమాట. వాడికి ఇలా తిరగటం అంటే బాగా ఇష్టం.
వాడిది కూల్ డ్రింక్ అయిపోయిందంట, అందుకని చూపిస్తున్నాడు వాళ్ళ నాన్నకి. ఇక్కడ సీలెంట్ షో జరుగుతుందన్నమాట. ఇప్పుడు అక్కడికే మేము వెళ్తున్నాము.
非常灵活的。
ఈ షో అయితే చాలా బాగుంటుంది.
接 下来呢，小米带来的是水中后空翻，朋友们睁大眼睛了，看仔细哦。空中三百六十度大翻转的动作非常厉害啊！好事成双，小米来准备再来一个。好厉害啊！水花四溅，同时呢。
ఇక్కడ పాండా ఉందన్నమాట. పాండాకి వాటర్ అరేంజ్మెంట్ కూడా భలే చేశారు కదా ఫ్రెండ్స్. చూశారు కదా అది ఎలా ఎక్కి ఎలా కూర్చుందో. దిగుతుందేమో చూద్దామంటే అస్సలు దిగలేదు, అలా కూర్చుందనమాట. ఇప్పుడు మేము టైగర్ని చూడటానికి వెళ్తున్నాము. ఇలా పైకి వెళ్తే టైగర్ ఉంటుంది, టైగర్ జోన్ పైన అంతా.
అందరూ అది అయిపోగానే ఇట్లా పైకి ఎక్కి వస్తూ ఉన్నారు.
చూసారు కదా, ఇదంతా టైగర్ జోన్, వైట్ టైగర్స్ ఇవి. ఇందాక చూసాం కదా హైనా, అది పైనుంచి. చాలామంది అటు నుంచి వస్తున్నారు, అటు ఏముందో చూద్దామని అటు వెళ్తున్నాము. అక్కడే కొంచెంసేపు కూర్చొని భోజనం అది చేసి తర్వాత బయలుదేరాము. ఇక్కడే అనమాట. ఇక్కడ కొంచెంసేపు కూర్చొని భోంచేసి ఇంక మళ్ళీ బ బయలుదేరాము. మా బుడ్డిగాడు ఎక్కడికి వెళ్ళినా తిన్నంగా అస్సలు కూర్చోడు అనమాట, అటు ఇటు పరిగెడుతూనే ఉంటాడు. ఇందాక టైగర్ని పైనుంచి చూసాం కదా, ఇక్కడైతే దగ్గరగా చూడొచ్చు. ఇప్పుడు ఆ గ్లాస్ని అంతా భలే క్లీన్ చేస్తుంది టైగర్, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మా బుడ్డోళ్ళు అయితే మాత్రం గోల గోల.
రుత్విక్ రుత్విక్ దా.
నేనైతే ఫస్ట్ టైం ఇలా టైగర్ని ఇంత దగ్గరగా చూడటం, నాకైతే చాలా భయం వేసింది. చూసారు కదా అలా క్లీన్ చేస్తుందో గ్లాస్ని.
మా బుడ్డిగాడికి ఇంకా నడిచి నడిచి కాలు నొప్పులు వచ్చినట్టు ఉన్నాయి, వాళ్ళ నాన్న చంక ఎక్కేశాడు. చాలా మంది అయితే అలా బస్సుల్లో అలా తిరుగుతున్నారు. ఈవిడ పిల్లల్ని అయితే భలే లాక్కెళ్ళిపోతుంది. భలే ఐడియా కదా, మనం కూడా దానిలో కూర్చోబెట్టుకొని లాక్కెళ్ళిపోవచ్చు పిల్లల్ని. ఇప్పుడు మనం గోల్డెన్ మంకీ దగ్గరికి వెళ్తున్నాము. ఈ బొమ్మల దగ్గర అందరూ అయితే ఫొటోస్ దగ్గర దిగుతున్నారు. చూసారు కదా, గోల్డెన్ మంకీ దగ్గరకు వచ్చేసాము. ఇక్కడ పిల్లలు ఆడుకోవటానికి ప్లే ఏరియా కూడా ఉంది. మనం అక్కడ వాటర్ ఉన్నాయి కదా, ఆ వాటర్లో బోట్లో కూడా తిరగొచ్చు మొత్తం. కాకపోతే మనం ఇలా నడుస్తూ చూస్తే బాగుంటుంది కదా. ఎక్కడికి వెళ్ళినా కూర్చోటానికి మాత్రం ప్లేస్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. ఇక్కడ చూసారు కదా, ఈ చైనీస్ అందరూ ఇక్కడ అలసిపోయి కూర్చున్నారు చెట్ల కింద. చుట్టూ అట్మాస్ఫియర్ గ్రీనరీ అయితే చాలా బాగుంది. ఇవన్నీ హోటల్స్. ఇది భలే డిఫరెంట్గా ఉంది, కానీ లోపలికి వెళ్ళనివ్వట్లేదు. మా బుడ్డిగాడు అక్కడ టాయ్ షాప్స్ ఉంటే ఒక పాండా బొమ్మ కొన్నాడు అనమాట. దాన్ని తిప్పుకుంటూ తిరుగుతున్నాడు.
పద.
చూసారు కదా వాడి చేతిలోదే. చూసారు కదా, బుడ్డ పిల్లల్ని కూడా అలా స్టాలర్లో తీసుకొచ్చారు. ఇక్కడైతే జీబ్రా, జిరాఫీస్ అన్నీ కలిసి ఉన్నాయి ఇక్కడ. చూసారు కదా, చాలా జిరాఫీలు జీబ్రాలు ఉన్నాయి ఇక్కడ. చూసారు కదా, ఆస్ట్రిచ్ కూడా ఉంది ఇక్కడ.
కదా బాగా హీట్గా ఉంది. సో అందుకని అలాగా వాటర్ని అలా స్ప్రింకిల్ చేస్తున్నారు అంతా. ఆ వాటర్ వచ్చినప్పుడు మాత్రం చాలా చల్లగా ఉంది. ఇది మాత్రం చాలా స్పీడ్గా పరిగెడుతుంది. దీని పేరు ఏంటో కానీ. ఈ మంకీ అయితే చాలా డిఫరెంట్గా ఉంది. మా బుడ్డిగాడు అయితే మామూలుగా ఒక్కడ ఆడుకుంటాడు, పిల్లలతో తొందరగా కలవడు. కానీ ఈ పాపతో మాత్రం చాలా బాగా ఆడుకున్నాడు. ఈ పాపతో. క్యాంగరూస్ ఆస్ట్రేలియాలో ఉండాల్సిన క్యాంగరూస్ చైనాకు వచ్చేసాయి. ఎగురుతుందేమో తీద్దామంటే ఒక్క క్యాంగరూ కూడా ఎగరలేదు, అలాగా ఉన్నాయన్నమాట. ఇక్కడ చైనీస్ బాబు బబుల్స్ ఆడుతుంటే మా బుడ్డోళ్ళు ఇద్దరు వాళ్ళు కూడా జాయిన్ అయిపోయారు.
రే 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 వద్దు నన్ను లైన్ రౌండ్ వేస్తా.
మనం బ్యూటిఫుల్ పెంగ్విన్స్ దగ్గరకు వచ్చేసాము. నేనైతే ఫస్ట్ టైం పెంగ్విన్స్ ఇంత దగ్గరగా చూడటం.
సరే సరే కూర్చో.
బాగుందా? ఈ పెంగ్విన్స్కి ఎదురు ఇదంతా గ్రీనరీ చాలా బాగుంది. అక్కడ కూర్చొని ఆడుకుంటున్నారు కొంతమంది పిల్లలు. అలా తిరిగి తిరిగి అలసిపోయిన వాళ్ళు రెస్ట్ తీసుకుంటున్నారు. ఈ బుడ్డది ఆసనాలు వేసేస్తుంది చైనీస్ పాప. ఇక్కడ మనం వీటికి ఫీడ్ చేయొచ్చు. క్యారెట్స్ అవి కూడా అమ్ముతున్నారు పక్కనే. క్యారెట్స్ అమ్ముతున్నారు. ఆ కట్ట టెన్ ఆర్ఎంబి అంటే హండ్రెడ్ రూపీస్.
సరే ఆగు, ఇటు అది ఇటు సన్నీ అక్క దగ్గర తీసుకో.
పాపం అవి ఎంత ఆకలి మీద ఉన్నాయో గబా గబా తినేసాయి.
తెలీదు. సాయి ఇదిగో నాన్న నువ్వు పెట్టినా. వాడికంటే ఇవి రెండు. సరే ఇవి జాగ్రత్త,
వదిలే పట్టు,
అంత దూరం రాదులే.
వదులు పెట్టు, నోట్లో పెట్టి వదులు సంత పెట్టు వరకు.
దా ఇంకరా.
ఇప్పుడు మనం లైగర్ దగ్గరికి వెళ్తున్నాం ఫ్రెండ్స్. నేనైతే ఫస్ట్ టైము లైగర్ని చూడటం ఇక్కడే. ఇది కూడా గ్లాస్ క్లీన్ చేస్తుంది లైగర్ కూడా. ఇక్కడ ఫొటోస్ దిగుదామంటే అసలు ప్లేసే లేదు. మా బుడ్డదాన్ని నిలబెడితే అక్కడేమో తను సరిపోలేదు. ఇప్పుడు మేమైతే ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్గా లయన్ టైగర్స్ దగ్గరికి వెళ్తున్నాము.
నుంచి ఇలా వెళ్ళిపోతాం.
వచ్చేసాము లయన్ టైగర్ దగ్గరికి. చూసారు కదా, లయన్ అక్కడ ఉంది. ఇంకా ఇక్కడ మొత్తం ఫోర్ లయన్స్ ఉన్నాయి. లయన్స్ అన్నీ కూడా మామూలుగా అయితే చాలా లావుగా అలా ఉంటాయి. ఇక్కడైతే చాలా సన్నగా ఉన్నాయి లయన్స్ అన్నీ. అంత యాక్టివ్గా కూడా లేవు, అలా పడుకొనే ఉన్నాయి.
ఇదేంటి క్యాప్ ఎటుపోయింది? సరే రా, పైకి క్యాప్ ఎటు తొక్కకు ఇట్రాను పద వెళ్దాం పద.
ఇక్కడ తీగ ఉంది కదా, ఆ తీగకి మనం చికెన్ కానీ అలా పెట్టి వీటికి కూడా మనం ఫీడ్ చేయొచ్చు. కొంతమంది అలా ఫీడ్ చేస్తున్నారు.
ఇక్కడ కూర్చోటానికి ఇలాగ అరేంజ్ చేశారు, చైర్స్ అవి వేసి. చిన్న హోటల్ కూడా ఉంది ఇక్కడ. ఇది ఎంట్రన్స్ అనమాట. ఎంట్రన్స్లో మనం కార్ చూసాం కదా, అవి ఇక్కడే మనం రెంట్కి ఇక్కడ తీసుకోవాలి. మళ్ళీ పెంగ్విన్స్ ఇక్కడ అయితే చాలా ఉన్నాయి.
啊，谢谢，谢谢。
ఇక్కడ లాస్ట్లో వెళ్ళే ముందు ఆడుకోవడానికి స్లైడ్లు కూడా పెట్టారు. ఇక్కడ నాలుగు ఉన్నాయి.
అర్థం కావట్లేదే.
మా బుడ్డలు దేనిలో నుంచి వస్తున్నారో కూడా అర్థం కావట్లేదు, ఎందుకంటే చాలా మంది పిల్లలు ఉన్నారు కదా. సో అందుకని అలా కొంచెంసేపు ఆడుకొని ఇంకా మళ్ళీ స్టార్ట్ అయ్యామన్నమాట రూమ్కి. ఇక్కడ డెకరేషన్ అయితే మాత్రం చాలా బాగా చేస్తారు ఆ పైన. ఇక్కడ చిలుకలది బొమ్మ ఉంది కానీ చిలుకలు ఎక్కడ కనపడలేదు. డెకరేషన్ ఇలా ఫ్లవర్స్తో ఇలా బాగుంటుంది ఈ డెకరేషన్ అయితే. ఇందాక స్టార్టింగ్ పాయింట్ ఇదే, ఇక్కడ అందరు ఫొటోస్ దిగారు చూసారు కదా. మళ్ళీ వచ్చేసాము జూ అంతా తిరిగి. ఇంకా ఈవినింగ్ అయితే ఇంకా బయలుదేరిపోయాము రూమ్కి. జూ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్, చాలా మంచి ఎక్స్పీరియన్స్, చాలా హ్యాపీగా ఉంది. ఈవినింగ్ అయిపోయింది అంతా తిరిగి వచ్చేసరికి. ఇప్పుడు మళ్ళీ ట్యాక్సీ కోసం వెయిటింగ్ అనమాట. ఇంకా ట్యాక్సీలో రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అయిపోయి ఇంక నైట్ డిన్నర్కి బయటకు వెళ్ళాము. ఇక్కడ ఇండియన్ హోటల్ ఉంటే ఇప్పుడు డిన్నర్కి వెళ్తున్నాము. ఇక్కడ ఇండియన్ హోటల్ ఉంది, అక్కడికే వెళ్తున్నాము. ఇదే Indian hotel, Ganesh Indian restaurant అంట. మేమైతే చికెన్ సూపు, బిర్యానీ, నాన్ రోటీ ఇవి ఆర్డర్ చేసాము. ఫుడ్ అయితే బాగుంది ఫ్రెండ్స్. ఇంకా ఫుడ్ తినేసి రూమ్కి వెళ్ళి రెస్ట్ తీసుకొని నెక్స్ట్ డే ఇంకా ఎక్వేరియంకి వెళ్ళామన్నమాట. ఆ ఎక్వేరియం వీడియో కూడా నెక్స్ట్ అప్లోడ్ చేస్తాను ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, ఇది ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ కొట్టడం మాత్రం మర్చిపోకండి friends. Thank you for watching.